మల్టీవిటమిన్ టాబ్లెట్ అనిపించే మునగాకుతో చేసే ఈ రోటి పచ్చడి నిజంగా సర్వరోగ నివారణీయే. రోటీలోకి కానీ అన్నంలోకి కానీ సూపర్ కాంబినేషన్. హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికి ముందుగా నేను యాభై గ్రాముల మునగాకును తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుని అర స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, నాలుగైదు ఎండుమిరపకాయలు, అర స్పూన్ జీలకర్ర, రెండు మెంతులు వేసుకుని పోపు దోరగా వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసుకుని లాస్ట్లో మన పోపంతా వేగాక వేసుకోవాలన్నమాట. నాలుగు వెల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు లేక మూడు పచ్చిమిరపకాయలు వేసుకుని పోపంతా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసి మనం ముందుగా ఆరబెట్టేసుకున్న మునగాకు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని కొంచెం తేమ పోయే వరకు వేపుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, చిన్న బెల్లం ముక్క నీళ్ళల్లో మనం వేడి నీటిలో కొంచెం ముందుగా నానబెట్టేసుకుని ఉంచుకుంటే మనకు రుబ్బేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా కానీ రోట్లో కానీ రుబ్బుకోవచ్చు అనమాట. రోట్లో రుబ్బుకున్నప్పుడు మనం ముందుగా చింతపండు బెల్లం గుజ్జు నానబెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు వేసుకుంటూ రుబ్బుకుంటే ఈజీగా రుబ్బేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుని మెత్తగా రుబ్బేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ తిన్నట్టే.
మీకు ఎలాంటి రోటి పచ్చళ్ళు కావాలో కమెంట్ చేయండి.